రియా, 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 दूध कहीं पीना नहीं तू? ये दूध है तुझे, है दूध कहीं पीना नहीं? हाँ, दूध कहीं पीना नहीं? किसे बोल तू हम ये कहीं को पीना नहीं को पी पिया तू पी दूध पी पी ननकी వంకలే పీ పీ ఉటు పీ పీ. ఎంత ఒళ్ళు బరువు అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. మా లియోకి దగ్గరికి నోటి దగ్గరికి తెచ్చిస్తే తాగుతున్నాడు, లేదంటే లేదు. వాళ్ళైతే అస్సలు తాగట్లేదు. ఈ హార్లిక్స్ అనేది కొంచెం వేస్తే అప్పుడు నాన్న జరా నాన్న వెరీ గుడ్ బయట లియో రాజ్బండు కొంటే చూపుతో నీ కొంటే చూపుతో రాజ్పండు సోజ్ జా సోజ్.